Hi hello welcome to Four Sides Entertainment. Icon star Allu Arjun, creative director Sukumar combination అంటే కేవలం ఇండియన్ మూవీ లవర్స్ కి మాత్రమే కాకుండా గ్లోబల్ మూవీ లవర్స్ సైతం ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. పుష్ప the rise సినిమాకు సీక్వెల్ గా వస్తున్న పుష్ప the rule సినిమాపై ఎన్ని అంచనాలు ఉన్నాయో చెప్పడానికి మాటలు సరిపోవు. ఆ చిత్రం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా క్షణాల్లో వైరల్ అవుతుంది. తాజాగా ఈ చిత్రం నుంచి సెకండ్ సింగిల్ విడుదల చేశారు. ఫస్ట్ సింగిల్ హీరో క్యారెక్టర్ ఏంటో చెప్పే సాంగ్ పెద్ద హిట్ అయింది. అన్ని భాషల్లో మిలియన్స్ వ్యూస్ సొంతం చేసుకుంది. యూట్యూబ్ ఇప్పటికీ ట్రెండింగ్ లో ఉంది. సో రీసెంట్ గా వచ్చిన sooseki song దాన్ని అమ్మ మొగుడిలా ఉందనే టాక్ నడుస్తోంది. మ్యూజిక్ ప్రమోషన్ లో భాగంగా విడుదల చేసిన ఈ సాంగ్ లో పుష్పరాజ్ మరొక కోణాన్ని చాటుకున్నారు. బయట వాళ్లకు చాలా టఫ్ గా కనిపించే పుష్పరాజ్ శ్రీవల్లి వల్లో సుతిమెత్తగా ఉంటాడు. సో బయట రౌంద్రంగా ఉండేవాడు ఇంట్లో సరదాగా ఉంటాడు అనేలా పాటలో అద్భుతంగా చెప్పారు రచయిత చంద్రబోస్. ఈ పాటకు తగ్గట్టుగానే దేవిశ్రీ మ్యూజిక్ అద్భుతంగా చేశారు. డప్పుల సౌండ్ తో వచ్చే ఆ బీట్ చాలా కొత్తగా ఉంది. సో వీటికి తోడు డాన్స్ మాస్టర్ గణేష్ ఆచార్య స్టెప్స్ అదనపు ఆకర్షణ అని చెప్పవచ్చు. పాపులర్ సింగర్ shreya ghoshal పాడిన ఈ పాట ఖచ్చితంగా పుష్ప ఆల్బమ్స్ లో టాప్ సాంగ్ అవుతుంది. పాటలో allu arjun, Rashmika Mandhana ఇద్దరు చాలా గ్రేజ్ గా కనిపించారు. బన్నీ రష్మిక ఊగుతూ చేసిన సిగ్నేచర్ స్టెప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో యూట్యూబ్ లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ తో దూసుకుపోతోంది సెకండ్ సింగిల్. చంద్రబోస్ రాసిన ఈ పాటను shreya ghoshal తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, బెంగాలీ భాషలన్నిటిలో ఆలపించారు. ఈ సాంగ్ సైతం మిలియన్ల వ్యూస్ రాబడుతోంది. ఇరవై నాలుగు గంటల్లోనే తెలుగు వర్షన్ కి పది మిలియన్లు, హిందీ వర్షన్ కి ఆరు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. ఇక ఈ పాట రెండు వందల మిలియన్ వ్యూస్ తో రెండు పాయింట్ పన్నెండు మిలియన్ల లైకులు, మూడు పాయింట్ ఏడు మిలియన్ల రీల్స్ అండ్ షార్ట్స్ చేశారు. ఇప్పటికీ పన్నెండు దేశాల్లో యూట్యూబ్ లో టాప్ ట్రెండ్ అవుతోంది. అందుకే sooseki song మెలోడీ లవర్స్ ను ఓ రేంజ్ లో కట్టిపడేసింది అనడంలో డౌట్ అక్కర్లేదు. ఇదే విషయాన్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు మేకర్స్. డిసెంబర్ ఆరున గ్రాండ్ గా రిలీజ్ కానుంది pushpa two. ఈ సినిమా కోసం allu arjun అంతకు మించి అనేలా కష్టపడుతున్నాడు. కుదిరితే మరోసారి నేషనల్ అవార్డు కొట్టేయాలని చూస్తున్నాడు. మరి ఈసారి పుష్పరాజ్ ఎలాంటి రచ్చ చేస్తాడో చూడాలి.